Rajeswari చెప్పే కథలకి స్వాగతం. ఈరోజు కథ కుక్కల రాజ్యం. కథ రచయిత గారు బి నర్సన్ గారు. సురేష్ ఓ వింత కేసులో విచిత్రంగా ఇరుక్కున్నాడు. ఇవాళ కోర్టులో దాని హియరింగ్ ఉంది. 10ంటికే వచ్చి అడ్వకేట్కు ముఖం చూయించి కోర్టు ఆవరణలో ఉన్న పెద్ద చెట్టు చుట్టూ కట్టిన సిమెంట్ గద్దెపై కూర్చున్నాడు. కోర్టు కొనసాగుతోంది. జోబులోంచి ఫోన్ తీసి టైం చూశాడు. 12 అవుతోంది. ఫోన్ పాకెట్లో వేసుకుంటూ పక్క ఆయన వైపు చూశాడు. తనలాగే వచ్చిన మరో కోర్టు పక్షి అయ్యుంటాడు. ఆయన నొసటిపై చేతివేళ్లతో రుద్దుకుంటూ అవుట్ ఆఫ్ మూడ్లో ఉన్నాడు. కోర్టు ఆవరణలో ఇలా కాక మరెలా ఉంటారు అనుకుంటూ ఆయనను పలకరించాడు. కేసు ఉందా సార్? భారంగా తల ఎత్తి సురేష్ వైపు చూస్తూ అవునన్నట్లు తల ఊపాడు. ఏం చేస్తుంటారు? హోంగార్డును. అరే, పోలీస్ డిపార్ట్మెంటా? మీపై కేసేముంటుంది? లాకప్ డెత్తా? ఛీ, కాదు సార్, కుక్కను చంపాను. ఏమిటి ఇవాళ అన్ని జంతువుల కేసులేనా అన్నాడు చిత్రంగా సురేష్. బద్ధకంగా కదులుతున్న కాలానికి కొంత హుషారు తోడైంది. అసలు విషయం ఏంటో క్లియర్గా చెప్పండి అంటూ సురేష్ ఆయన దగ్గరగా జరిగాడు. నేను హోంగార్డ్గా చేయబట్టి 5 ఏళ్ళు అవుతుంది. కానీ కుక్కను చంపితే ఇంత పెద్ద కథ అవుతుందని తెలియనే తెలియదు. ఉద్యోగంలో నుండి సస్పెండ్ చేశారు సార్ అన్నాడు దీనంగా. అయ్యో, ఎవరిదైనా పెంపుడు కుక్కనా? కాదు సార్, ఊర కుక్క అన్నాడు కాస్త విసుగ్గా. దానికి కూడా అంత విలువనా అన్నట్టు. అవునా, ఎంత కష్టమొచ్చే నీకు అన్నట్లు ఆయన వంక చూశాడు సురేష్. ఏ కుక్కను చంపినా కేసేనట అన్నాడు విచారంగా. ఇంత చదువు చదివినా తనకే కేసు మీద పడేదాకా తెలియలేదు. ఈ చిరుప్రానికి ఎలా తెలుస్తుంది అనుకుంటూ అసలు ఎందుకు చంపావు అని ఆయన ముఖంలోకి చూశారు. సార్, అది దొంగ కుక్క. మాది జగద్గిరిగుట్టలో చిన్న కిరాయి ఇల్లు. దాని తలుపుకి చిన్న సందు ఉంటుంది. ఎన్ని అట్టపెట్టెలు అడ్డంగా కట్టినా కుక్క తోసుకొని పోతోంది. డోర్ రిపేర్ చేయించమని ఓనర్కి చెబితే ఇప్పుడు అప్పుడు అంటూ దాటేస్తున్నాడు. ఇల్లు మారదామంటే రెంట్స్ ఎక్కువ. నా భార్య స్కూల్లో ఆయాగా పనిచేస్తోంది. ఇంట్లో నాకెవరూ ఉండరు. నేను భోజనానికి వెళ్లే ముందు ఆ కుక్క లోపలికి వెళ్ళి గిన్నెలు ఖాళీ చేస్తోంది. అలసిపోయి ఆకలితో ఇంటికి వస్తే ఖాళీ గిన్నెలు అగుపడితే ఎంత బేజారైపోతాం సార్. ఓ రోజు నేను వచ్చే ముందే అది లోనకు వెళ్ళిందేమో. తలుపు దగ్గరికి వెళ్ళగానే గిన్నెల చప్పుడు వినిపిస్తోంది. కడుపు మంటతో కోపం నషాలానికి చేరింది. కానీ చంపాలనుకోలేదు. తలుపు తీయంగానే నా కాళ్ళ సందులోంచి జారుకొని రోడ్డెక్కింది. తప్పించుకుందే అన్న కోపంతో చేతిలో ఉన్న తాళం కప్పను గట్టిగా దానివైపు విసిరాను. సరిగ్గా రాయితో కొట్టినట్టు తాళం దాని తలను తాకింది. దెబ్బకు కుక్క గుండ్రంగా తిరిగి కింద పడిపోయి కాళ్ళు చాపేసింది. దగ్గరికి వెళ్ళి చూస్తే దాని ఊపిరి ఆగిపోయి ఉంది. నలుగురు జమ అయ్యారు. కుక్కలు పిల్లులను చంపినా నేరమేనట. ఎవరో వచ్చి ఠాణాలో చెప్పారు. నా గతి ఇట్లా మారిపోయింది. నేను కుక్కను చంపాను నిజమే, కానీ అది రోజూ నా అన్నం తింటుంది.
అది దొంగతనం కదా, దానికి శిక్ష ఎవరు వేస్తారు? మనుషుల దొంగతనానికి కోర్టులు చట్టాలు ఉన్నాయి. చట్టాన్ని మనం చేతుల్లోకి తీసుకోకూడదు. అన్నీ ఒప్పుకుంటాను. కుక్కలను కూడా శిక్షించే కోర్టులు కూడా ఉంటే బాగుండు. అప్పుడు మనుషులు వాటిని రాళ్లతో కర్రలతో కొట్టకుండా చక్కగా ఫిర్యాదు చేసేవాళ్ళు కదా అన్నాడు ఆయన విచారంగా. సురేష్కు ఈయన లాజిక్కు బాగానే ఉందనిపించింది. మీరేం చేశారు సార్ అన్నాడు మీ కథ చెప్పమన్నట్టు కలుపుగోలుగా. నాది మరీ దరిద్రమైన కేసు. నా వల్లే ఓ బుజ్జి కుక్క చచ్చింది. కానీ నీలా కొట్టి చంపలేదు. అంతా నా తలరాత అన్నట్టు ముఖం పెట్టాడు. ఏమీ అర్థం కానట్టు అయ్యో పాపం అన్నట్టు మిశ్రమ స్పందనిచ్చాడు ఆయన. దాంతో తన కథ చెబుతున్నట్లుగా మొదలుపెట్టాడు సురేష్. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, హాస్టల్లో ఉంటా. నా ఫ్రెండ్ మధు వాళ్ళ అక్క ఇంట్లో యూసఫ్గూడలో ఉంటున్నాడు. అనుకోకుండా వాడి అక్కనేమో డెలివరీకి వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళింది. బావ నెల రోజుల ట్రైనింగ్ కోసం లక్నో వెళ్ళాడు. అంతవరకు బాగానే ఉంది. అయితే సడన్గా మధుగాడికి కూడా టూర్ పడింది. 2 వారాల కోసం వాడు కంపెనీ పని మీద సింగపూర్ వెళ్ళక తప్పలేదు. అప్పుడు వాడు నాకు ఫోన్ చేసి మా ఇంట్లో 2 చిన్న కుక్క పిల్లలు ఉన్నాయి, వాటిని 2 వీక్స్ చూసుకోవాలి అన్నాడు. ఎవరైనా పక్క వాళ్ళకో తెలిసిన వాళ్ళకో అప్పగించు అన్నాను. ట్రై చేశానురా, ఎవరూ హెల్ప్ చేసేలా లేరు, అందుకే నిన్నడుగుతున్నా అన్నాడు. నాకు కుక్కల గురించి ఏం తెలుసురా అన్నా. నీవు ఎట్లాగూ హాస్టల్లోనే కదా ఉండేది, ఈ 15 రోజులు మా ఇంట్లోనే ఉండు. పొద్దున్నే వాటికి బయటకు తీసుకెళ్ళి ఆఫీస్కి వెళ్లే ముందు పాలు, అన్నం, బిస్కెట్లు గిన్నెలో ఉంచితే అవే తింటాయి. రాత్రి బుద్ధిగా పడుకుంటాయి. నీకేం కష్టం ఉండదు, ప్లీజ్ రా అన్నాడు. నేను సరే అన్నాను. వాడు సింగపూర్ వెళ్ళిపోయాడు. నేను వారి ఇంట్లోనే ఉంటూ పప్పీలను చూసుకుంటున్నాను. నాలుగో రోజు అనుకోకుండా ఓ రోజు సాయంత్రం ఆఫీసు నుండి వస్తుండగా నా బైకును వెనుక నుంచి ఓ కారు గుద్దింది. నేను ఎగిరిపడి రోడ్డు డివైడర్పై పడ్డాను. ఆ తాకిడికి పాత హెల్మెట్ బెల్ట్ తెగిపోయి తలకు దెబ్బ తగిలింది. ఎవరో హాస్పిటల్లో చేర్చారు. నాలుగో రోజు కళ్ళు తెరిచాను. హాస్పిటల్ లెక్క చూసుకొని బయటకు రాగానే కుక్క పిల్లలు గుర్తుకొచ్చాయి. హైరానాగా సరాసరి ఇంటికి వెళ్ళాను. అక్కడ అంతా జనం గుమిగూడి ఉన్నారు. ఇంట్లోంచి వాసన వస్తే పోలీసులకు ఫోన్ చేశారట. నన్ను చూడగానే తలుపు తెరవమన్నారు. 2 కుక్కల్లో చిన్నది ఆకలి బాధ తట్టుకోలేక చనిపోయినట్లుంది, వాసన వేస్తోంది. రెండోది కాస్త తట్టుకున్న నీరసంగా పడి ఉంది. వెంటనే దానికి నీళ్లు తాగించి బిస్కెట్లు పెట్టాను. కొద్దిగా తేరుకుంది. పోలీసులు నన్ను స్టేషన్కి తీసుకెళ్లారు. నా ఇల్లు కాదన్నా అను రిక్వెస్ట్ చేస్తే ఉంటున్నానన్నాను. ఓనర్స్ వచ్చేదాకా ఆగమన్నాను. ఏం చెప్పినా ఎంత బతిమిలాడినా వినలేదు. వీధిలో వాళ్ళంతా చూశారు కాబట్టి కేసు తప్పదన్నారు. ఏమన్నా ఉంటే కోర్టులో చెప్పుకోండి, దోషులెవరో తేలిపోతుంది అన్నారు. అడ్వకేట్ని అడిగితే నీ సంరక్షణ సమయంలోనే చనిపోయింది కాబట్టి కుక్క యజమాని ఎవరైనా తప్పు నీదే అవుతుంది. అయితే నీకు జరిగిన యాక్సిడెంట్ వల్ల ఇలా జరిగిందని రుజువులు చూపిస్తే జడ్జి ఏమైనా శిక్ష తగ్గించవచ్చు అన్నాడు అని ఏక బిగిన తన వృత్తాంతం చెప్పిన సురేష్ నిట్టూర్చాడు. అప్పుడే వీధి కుక్క బాధితుడిని పేరు పిలవగానే గబగబా ఆయన కోర్టు హాల్లోకి వెళ్ళాడు. జడ్జి ఏమడుగుతాడు, ఈయనేం చెప్తాడో చూద్దామని మెల్లగా ఆయన వెనకాలే వెళ్ళి కోర్టు హాల్లోకి వెళ్ళి చివర వరుసలో కూర్చున్నాడు సురేష్. కోర్టు హాల్లో జనం పలుచగా ఉన్నారు. బహుశా ఇవే చివరి కేసులేమో. బోనులో నిలబడ్డ హోంగార్డు చెప్పిందంతా విని ఓ నిమిషం అటూ ఇటూ చూసి జడ్జి, IPC section 428, 429 ప్రకారం నీకు 50 రూపాయల జరిమానా, ఆఫీసులో కట్టేయి అని తీర్పు చెప్పాడు. ఓ క్లర్క్ వెంట ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అదే బోనులో నిలబడగానే సురేష్, మిలార్డ్, నేను కూడా 50 రూపాయలు కట్టేస్తాను అన్నాడు ఉత్సాహంగా. సైలెంట్గా ఉండమన్నట్లు సురేష్ అడ్వకేట్ సైగ చేశాడు. మీ ఇద్దరిది ఒకలాంటి కేసు కాదు. ఊరకుక్కని చంపితే శిక్ష అదే, కానీ పెంపుడు కుక్క జంతువుని చంపితే 3 ఏళ్ల నుంచి 5 ఏళ్ల జైలు శిక్ష పడుతుంది అన్నాడు జడ్జి. సురేష్కు అటు నుంచి అటే జైలుకెళ్తానేమోనని భయమేసింది. నా క్లయింట్ ఉద్దేశపూర్వకంగా కుక్కను చంపలేదు మిలార్డ్. ఊహించని రీతిలో ఆయనకు రోడ్డు యాక్సిడెంట్ అయ్యింది అని అడ్వకేట్ సురేష్ చేతిలోని హాస్పిటల్ రిపోర్ట్లను జడ్జికి అందించాడు. ఆ కాగితాలని తిరగేసిన జడ్జికి ఈయన తెలిసి నేరం చెయ్యలేదని అర్థమయ్యింది. సురేష్ వైపు చూస్తూ, ఇవాళ జూలై 7 ప్రపంచ క్షమాగుణ దినం. తీర్పుల ద్వారా నష్టపోయిన జంతువులకు ఏదైనా మేలు జరగాలి. నీవు జాబ్ చేస్తున్నావు కాబట్టి జైలు శిక్ష వేయకుండా జరిమానా వేస్తాను, సరేనా అని అడిగాడు జడ్జి. బతికిపోయాను అనుకుంటూ సరే అన్నాడు. వాతావరణం చల్లబడటంతో సురేష్ గొంతు సవరించుకున్నాడు. శిక్షకు బదులు పెనాల్టీ వేసి వదిలేస్తున్నందుకు మీకు మెనీ మెనీ thanks. Case మీద పడ్డాక నేను యానిమల్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి కొంత సెర్చ్ చేశాను. అందులో అన్నీ సందేహాలే. వాటిని మీతో చెప్పుకోవాలి మిలార్డ్ అన్నాడు సురేష్ కాస్త చొరవగా. ఏంటవి అన్నట్లు తలాడించాడు జడ్జి. జంతువులను ఎవరూ కొట్టవద్దని, చంపవద్దని చట్టం తెచ్చారు, బాగానే ఉంది. కానీ ఈ విషయంలో దేశంలో ఎందరికి తెలుసండి? అసలు పాటిస్తున్న వారెందరూ?
అసలు నాకు అర్థం కాని విషయం ఏమిటంటే, కోడి, మేక, గొర్రె, పంది, పశువు లాంటి తినే జంతువులను కరకరా కోసేసి లోకమంతా నాన్ వెజ్ ఇష్టంగా తినేస్తున్నారు కదా. పెంచేది తినడానికి కదా అనేది అందరూ ఒప్పుకునే మాట. దాంతో కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతోంది. మరి తినని జంతువులను కొట్టినా చంపినా శిక్ష వేస్తున్నారు. మన దేశంలో కుక్కల్ని పిల్లుల్ని కూడా కోసుకొని తినేవారు ఉన్నారు. అది వారి ఆహారం అని వదిలేయడమా, పట్టుకుని శిక్షించడమా? ఇదంతా చాలా తికమకగా ఉంది మిలాడ్ అన్నాడు సురేష్. స్వతంత్ర భారతంలో దొరికితే దొంగ, చిక్కితే శిక్ష, దాన్ని వదిలేయ్ అంటూ సురేష్ మాటలను తేలిగ్గా తీసుకుంటాడు జడ్జి. పెనాల్టీగా ఒక నెల శాలరీ బ్లూ క్రాస్ సొసైటీకి డొనేట్ చేయాలి అని తీర్పు చెప్పాడు. విచారణ అంతా వింటున్న ఒక ఆయన లేచి జడ్జితో, అయ్యా, నా 3 ఏళ్ల మనవడిని వీధి కుక్కలు కరిచి చంపేశాయి అన్నాడు. నీవెవరు అన్నాడు జడ్జి. నేను వేరే కేసు పని మీద కోర్టుకు వచ్చాను. కుక్కల చావుకు కారణమైన వారిని మీరు శిక్షలు వేస్తుంటే మాట్లాడాలనిపించింది. నాలాంటి వారికి న్యాయం దక్కాలంటే ఎవరిపై కేసు పెట్టాలి? కుక్కలపైన, మున్సిపాలిటీ పైన, జీవకారుణ్య సంస్థలపైన అన్నాడు ఆయన బాధగా. ఎవరిపైనా వేయరాదు అన్నాడు జడ్జి. నా మనవడిని చంపిన కుక్కలను నేను చంపితే ఊరుకుంటారా అన్నాడు కాస్త ఆవేశంగా. అది నేరమే కదా. మనిషి కుక్కని చంపితే నేరమవుతుంది, కుక్క మనిషిని చంపితే నేరం కాదు, శిక్ష లేదు. ఇది ఎక్కడి న్యాయం సార్ అన్నాడు. ఆయన బాధ జడ్జికి అర్థమయ్యింది. నీ ప్రశ్నకు చట్టంలో జవాబు లేదు పెద్దయ్యా. జంతువులను గాయపరిచిన వారికి గొప్ప మానవతా దృక్పథంతో శిక్షలు వేస్తున్నాం. కానీ జంతువులతో నష్టపోయిన వారికి ఏమీ చేయలేకపోతున్నాం. చిన్నపిల్లల్ని కుక్కలు కండలు పీకి చంపడం అంటే కన్నవారికి ఎంత కడుపు కోత. పెద్దవాళ్ళలా పిల్లలు పరిగెత్తలేరు, బెదిరించలేరు. కుక్క కాటుకు గురైన వారికి చికిత్స అందించి బాధితులను ప్రభుత్వ జరిమానా చెల్లించాలని పంజాబ్ హైకోర్టు తీర్పు చెప్పింది. ఇప్పటికే కేరళ, ఢిల్లీ, రాజస్థాన్, పంజాబ్ హైకోర్టులో ప్రజలకు కుక్కల బెడద తప్పించమని ప్రభుత్వాలు ఆదేశించాయి. నీవు సాక్ష్యాలతో కేసు పెడితే నష్టపరిహారాన్ని ఇప్పించవచ్చు అని చివరకు కుక్క కాటుకు బలైన వారికి మీ సమాధానం ఏమిటో 3 రోజుల్లోగా లిఖితపూర్వకంగా సమాధానం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని జడ్జి ఆదేశించారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి జవాబు ఇంకా రాలేదు. కానీ రాష్ట్రాల్లో గంటకు 14గురిని కుక్కలు కరుస్తున్నాయనే వార్త మాత్రం పేపర్లో వచ్చింది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక చక్కటి కథతో మళ్ళీ కలుద్దాం.